ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పాకిస్తాన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన పరిస్థితుల్లో మార్పులు రావడం లేదు. దీంతో దుబారా ఖర్చును తగ్గించుకుని వీఐపీ కల్చర్ కు తమ ప్రభుత్వం దూరంగా ఉంటుందని ప్రధాని షరీఫ్ ప్రకటించారు. అయితే అన్నీ చెప్పిన ఆయనే తన కోసం ఏకంగా విమానాన్ని దారి మళ్లించి ఇప్పుడు వివాదాస్పదమయ్యారు. దీంతో పాక్ ప్రజల నుంచి ఆయనకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇంతకీ పాక్ ప్రధాని చేసిన తప్పేంటి? Let's watch.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. Pakistan ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. కనీసం అప్పు కూడా దొరక్కపోవడంతో అక్కడి ప్రభుత్వం భారాన్ని పన్నుల రూపంలో ప్రజలపైనే వేస్తోంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం కారణంగా అక్కడ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇటీవల అక్కడ లీటర్ పెట్రోల్పై పది రూపాయలు పెంచింది. ఇటీవల అక్కడ ఏర్పడిన కొత్త ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. షాబాజ్ షరీఫ్ నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ప్రజాసేవలకు విఘాతం కలగకుండా ఉండేందుకు తమ ప్రభుత్వంలో వీఐపీ కల్చర్ను తొలగిస్తున్నామని తెలిపింది. ఇదే విషయాన్ని స్వయంగా ప్రధాని షేబాజ్ షరీఫ్ వెల్లడించారు. అధికారిక కార్యకలాపాల్లో రెడ్ కార్పెట్లను వినియోగించవద్దని వినియోగంపై నిషేధం విధించారు కూడా. అయితే ఇప్పుడు ఆయన విషయంలోనే వీఐపీ కల్చర్ను పాటించడం చర్చనీయాంశంగా మారింది. ప్రధాని దిగడం కోసం విమానాన్ని దారి మళ్లించడంతో వందల మంది ప్రయాణికులు అవస్థలు పడ్డారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలని భావిస్తున్న పాక్ ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకోవడంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే ప్రధాని కూడా సామాన్య ప్రయాణికుల విమానంలోనే ప్రయాణిస్తున్నారు. ఇటీవల షేబాజ్ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లారు. ఆయన వెంట ఉన్నత స్థాయి ప్రతినిధుల బృందం ఉంది. వీరు పర్యటన ముగించుకుని తిరిగి వస్తుండగా ప్రధాని దిగడం కోసం ఇస్లామాబాద్ వెళ్లాల్సిన విమానాన్ని lahore వైపు దారి మళ్లించినట్లు తెలుస్తోంది. పాక్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత షేబాజ్ షరీఫ్ తొలి విదేశీ పర్యటనకు వెళ్లారు. సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లిన షరీఫ్ అక్కడ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్తో భేటీ అయ్యారు. ప్రాంతీయ, అంతర్జాతీయ పరిణామాలపై చర్చించడంతో పాటు చారిత్రక సంబంధాలు, ద్వైపాక్షిక సహకారం మరియు వివిధ రంగాలలో మరింత అభివృద్ధికి అవకాశాలపై వీరిద్దరి మధ్య చర్చ జరిగింది. ఇరు దేశాల ప్రయోజనాలతో పాటు అంతర్జాతీయ పరిణామాలపై ఇరు నేతలు చర్చించారు. ద్వైపాక్షిక సంబంధాలు, వివిధ రంగాల్లో అభివృద్ధిపై ఉన్న అవకాశాలను సమీక్షించారు. మరోవైపు ఈ భేటీలో జమ్మూ కశ్మీర్ అంశం చర్చకు వచ్చినట్లు తెలిసింది. అయితే కశ్మీర్ అంశం భారత్ పాక్ల మధ్య ద్వైపాక్షిక సమస్య అని సౌదీ అరేబియా స్పష్టం చేసింది. న్యూఢిల్లీతో చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని Saudi Arabia crown prince Pakistan ప్రధానికి సూచించారు.
వాస్తవానికి పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితితో సహా ఇతర ప్రపంచ వేదికలలో కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతోంది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జరిగే ప్రజాభిప్రాయ సేకరణపై కూడా పాకిస్తాన్ వాదిస్తోంది. అయితే భారత్ దీనిని ఎల్లప్పుడూ వ్యతిరేకిస్తూ ద్వైపాక్షిక సమస్యగా పేర్కొంది. కాశ్మీర్ అనేది భారతదేశం పాకిస్తాన్ల మధ్య ఉన్న అంశమని, ఏ మూడవ పక్షం మధ్యవర్తిత్వం లేదా జోక్యానికి సంబంధించిన ప్రశ్నే లేదని భారత ప్రభుత్వం చెబుతోంది. అయితే సౌదీ పర్యటనలో కశ్మీర్ అంశాన్ని తీసుకొచ్చిన షరీఫ్కు సౌదీ యువరాజు చేసిన సూచనలు పెద్ద దెబ్బగానే భావించవచ్చని నిపుణులు చెబుతున్నారు. సౌదీ పర్యటనను ముగించుకుని వచ్చిన షరీఫ్ పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ విమానంలో ప్రయాణించారు. జెడ్డా నుంచి ఇస్లామాబాద్ వెళ్లే ఈ విమానంలో ప్రధాని, ఆయన బృందం ప్రయాణించింది. వీరితో పాటు విమానంలో మొత్తం మూడు వందల తొంభై మూడు మంది ప్రయాణికులున్నారు. వాస్తవానికి ఈ విమానం ఇస్లామాబాద్లో దిగాల్సి ఉంది. అయితే ఇందులో ఉన్న ప్రధాని, ఆయన బృందం lahore వెళ్లాల్సి ఉండగా ఈ విమానాన్ని ఇస్లామాబాద్ కాకుండా lahore కు మళ్లించారు. దీంతో ప్రధాని సహా డెబ్బై తొమ్మిది మంది సిబ్బంది lahore లో దిగిపోయారు. అయితే అప్పటికే ఆలస్యం అవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చేసేదేం లేకపోవడంతో విమానంలోనే కూర్చోవలసి వచ్చింది. ప్రధాని షరీఫ్ కారణంగా ప్రయాణికులు దాదాపు రెండున్నర గంటల తర్వాత తమ గమ్యస్థానాలకు చేరుకున్నారు. మరోవైపు పాకిస్తాన్లో విదేశీ నిల్వలు తరిగిపోవడంలో దిగుమతులు నిలిచిపోయాయి. కొత్త అప్పుల కోసం ప్రయత్నం చేసినా అప్పు పుట్టకపోవడంతో పాక్ ప్రభుత్వం తిప్పలు పడుతోంది. కొత్త ప్రభుత్వం వచ్చాక అయినా పాక్ ఆర్థిక పరిస్థితిలో మార్పులు వస్తాయని భావించారు. అయినా పరిస్థితి అలానే ఉండడంతో పాక్ మరో శ్రీలంక అవుతుందనే భయాందోళనలు అక్కడి ప్రజల్లో మొదలైంది. మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగిపోవడంతో చాలా మంది తిండి దొరక్క అల్లాడుతున్నారు. దీంతో అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రుణం పొందేందుకు పాకిస్తాన్ సబ్సిడీలను ఎత్తివేస్తోంది. దీంతో ప్రజలపై భారీగా భారం పడుతోంది. ఇలాంటి నేపథ్యంలో ఖర్చులను తగ్గించుకుని ప్రజాసేవకు ఇబ్బందులు కలిగించమని చెప్పిన ప్రధాని ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేయడం ఇప్పుడు పాక్లో చర్చనీయాంశంగా మారింది.